ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే కొత్త యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరే.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థులు ఇంటింట ప్రచారంలో విస్తృతంగా దూసుకుపోతున్నారు. మనం ఇప్పుడు హుస్నాబాద్ పట్టణంలో ఉన్నాము. హుస్నాబాద్ పట్టణానికి ఒక ప్రత్యేకత ఉంది. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు చేపడుతున్నాడు. ప్రజాప్రభుత్వంలో సన్నబియ్యం కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, పట్టణ సుందరీకరణ కానివ్వండి, ఎల్లమ్మ చెరువు కానివ్వండి, మరి మిగతా సంక్షేమ పథకాలు దాదాపు చాలామంది పద పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేని వారు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రాగానే అందరికీ రేషన్ కార్డులు వచ్చి జనాల్లో సంతోషం అనేది అవపడుతుంది. మరి మంత్రి పొన్నం ప్రభాకర్ అభివృద్ధి సంక్షేమమే తన లక్ష్యంగా ఆ దిశగా ముందడుగులు వేస్తున్నారు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి. మరి అభివృద్ధి ఎజెండాగా వారు ముందుకు సాగుతున్నారు. మనం ఇప్పుడు పదమూడవ వార్డులో ఉన్నాము. పదమూడవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్ పోటీ చేస్తున్నారు. ఆయన రాజకీయాల్లో ఆయనకు ఒక ప్రత్యేకత ఉంది. గత చాలా సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలకు ఎప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి అన్ని తానే చేస్తున్నాడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వార్డులో పదమూడవ వార్డులో ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, వివిధ సంక్షేమ ఫలాలను అందిస్తూ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ ఫలాలను ఇంటింటికి తీసుకెళ్తూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నాడు. మరి పదమూడవ వార్డుతో ఏ లక్ష్యంతో ఏ ఎజెండాతో పో పోటీ చేస్తున్నాడు, ఇక్కడ ప్రధాన సమస్యలు ఏంటి, మరి తనను ఆశీర్వదించి గెలిపిస్తే ఏ ప్రధాన సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేస్తాడో ఒకసారి అభ్యర్థి పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్ గారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీకాంత్ గౌడ్ గారు, మీరు మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
నమస్తే అండి.
ఏ ఎజెండాతో ఏ లక్ష్యంతో మరి ముందుకు వేస్తు ముందు అడుగులు వేస్తున్నారు?
అయితే ముఖ్యంగా మా పదమూడవ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఇవాళ టికెట్ పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతోటి ఈ ఈ వార్డుకు నిల నిలబడడం నాకు ప్రజలకు సేవ చేసే విధంగా మా వార్డుకు ముఖ్యంగా నీటి వసతులకు సంబంధించింది ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర మాకు నీటి వసతులు లేవు. నీటి వసతి లేక దాదాపు పది సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఆ వాటర్ ట్యాంక్ దగ్గరికి ఈ ప్రజలందరూ బిందెలతోటి అక్కడ పోవడం జరుగుతుంది. కానీ అక్కడికి సంబంధించిన మాజీ మాజీగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరైనా కూడా దానికి సంబంధించింది ఎట్లాంటి వాటర్కి సంబంధించింది ఎట్లాంటి పని చేయలేదు. సో దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని మొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా మొన్న ఇక్కడికి వచ్చి మొన్న బోరు బోరును ఒకటి వాటర్ ట్యాంక్ సిస్టమ్ ఇట్లా నేను శాంక్షన్ చేసి మన మున్సిపల్ కమిషనర్ గారికి మొన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాకు సంబంధించిన డ్రైనేజ్ సిస్టమ్స్, ఈ డ్రైనేజ్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నది చాలా. ఈ డ్రైనేజ్ వాటర్ ఇటు పోవడం ఇటు పోకుండా ఇక్కడ మధ్యలో స్ట్రక్అప్ అయిపోతున్నాయి ఇదే వార్డులో, ఈ మన గోదాంగడ్డ ఈ ఏరియాలో. ఇక్కడ ఒకటి మోరికి సంబంధించింది కూడా వాళ్ళు గతంలో ఒక పది సంవత్సరాల నుంచి చెప్పినా కూడా ఇక్కడ ఈ డ్రైనేజ్ అనేది అసలు ఇప్పటిదాకా దీనికి శాంక్షన్ చేయలేదు. దాన్ని అసలు పట్టించుకునే నాదం లేకుండా అయిపోయింది. ముఖ్యంగా ఈ ఏరియాకు మాత్రం ఒక గోదాంగడ్డ ఏరియాకు మాత్రం మేజర్గా మాకు ఇక్కడ ఉన్న ప్రాబ్లం అయితే వాటర్ సోర్సే. వాటర్కి ఇక్కడ ఎందుకంటే ఇది మన గడ్డ మీద ఉన్నట్టు ఉంటుంది, ఇక్కడ బోర్ సిస్టమ్ అనేది అసలు పడవు. దానికి సంబంధించింది ఈ వాటర్ కనెక్షన్ తోటి ఇక్కడ వాటర్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఖచ్చితంగా దీన్ని పనిచేసి మన ప్రజలందరికీ ఖచ్చితంగా అందుబాటులో చేస్తాం.
ఇక్కడ ప్రధాన సమస్యలు ఏమున్నాయి? మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తే మొదటగా ఏ సమస్యను మీరు తీరుస్తారు?
మేజర్గా ఫస్ట్ మాత్రం ఇక్కడ ఇళ్ళకు సంబంధించింది, మాది బిలో పవర్టీకి సంబంధించిన ఏరియా. ఇక్కడ అన్నిటికంటే సెకండ్ ఒక ముప్పై తొమ్మిది ఇండ్లు రావడం జరిగింది. ఫస్ట్ వార్డు మాత్రం ఫస్ట్ వార్డులో మాత్రం హైయెస్ట్గా ఇండ్లు వచ్చినాయి. సెకండ్ మన పదమూడవ వార్డులోనే వచ్చినాయి. ఈ ముప్పై తొమ్మిది ఇండ్లు రావడం మా పొన్నం ప్రభాకర్ అన్న ఆశీస్సులతోటి ముప్పై తొమ్మిది ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు రాని వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఎవరికున్నా కూడా వాళ్ళందరికీ ఇప్పుడు ఇండ్లకు సంబంధించింది కూడా లిస్ట్ అవుట్ చేస్తున్నాం. ఇప్పుడు ల్యాండ్ లేకుండా ఉన్నారు కొంతమందికి డబల్ బెడ్రూమ్లకు సంబంధించింది ఉన్నది. దాన్ని అందరూ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇండ్ల విషయంలో మాత్రం ఖచ్చితంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ఇండ్లను ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత మాది.
యువత ఉన్నారు, వారికి మీరు ఏం సందేశం ఇస్తారు? వారి భవిష్యత్తుపై మీరు మీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది?
అయితే మా పదమూడవ వార్డుకు సంబంధించిన యువత యువత పరిస్థితి ఏమవుతుందంటే ఇప్పుడు ఫోన్లు ప్రతి ఒక్కరు ఫోన్ కనెక్ట్ అయిపోయారు. ఆ ఫోన్ కనెక్ట్ అయిపోయారు అనే ఉద్దేశంతో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మొన్న రీసెంట్లీ యువతకు క్రికెట్ కిట్లు, ఎందుకంటే క్రికెట్ కూడా ఆటలు అనేది ఉల్లాసంగా ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఒక నాలెడ్జి, ప్రతి ఒక్కరు గేమ్ ఆడడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు అనే ఉద్దేశంతో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మొన్న ఒక యూత్ యూత్ ప్రతి ఒక్కరికి క్రికెట్ కిట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ నిరుద్యోగత, ఎందుకంటే వాళ్ళ దాదాపు డిగ్రీ దాకా చదువుకొని అన్ఎడ్యుకేటెడ్ అంటే ఎడ్యుకేట్ అయ్యి ఉండి కూడా వాళ్ళు ఖాళీగా ఉంటారు. వాళ్ళందరికీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరికీ అవుట్సోర్సింగ్ లేకపోతే దానికి సంబంధించిన జాబులు ఎక్కడున్నా కూడా వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత నాది.
లో మీరు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు, మరి ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
ప్రజలందరూ ప్రేమ ఆప్యాయత వాస్తవానికి, ఎందుకంటే నేను అందరి దగ్గరలో ఉన్న మనిషిని, అందుబాటులో ఉన్న వ్యక్తిని. ఈ పదమూడవ వార్డు అంటే నేను పుట్టి పెరిగిందంతా ఇదే వార్డులో, ఎందుకంటే ఎందుకంటే అందరు దగ్గర దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తిని కాబట్టి ప్రజలందరూ మంచిగా ఆశీర్వ ఆశీర్వదిస్తారు నన్ను. ఖచ్చితంగా వాళ్ళు నన్ను బలపరిచారు. వాళ్ళందరి ఆశీస్సులతోటే నేను ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తాను. ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ అంటే గతంలో మన హుస్నాబాద్ అనేదానికి అసలు ఒక ఎమ్మెల్యే మాత్రమే ఉండేది. మన మనకు హుస్నాబాద్కి ఇవాళ మంత్రిగా రావడం, అసలు మంత్రి అనేది ఇక్కడ ఎప్పటికీ లేని పరిస్థితి. నలభై గత నలభై యాభై సంవత్సరాల నుంచి అసలు మంత్రి అనే వాళ్ళు లేరు. ఇప్పుడు మనకు మంత్రిగా రా మంత్రిగా రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా హుస్నాబాద్కి సంబంధించిన హాస్పిటల్స్ హాస్పిటల్స్ అయినా మన సన్న బియ్యం అయినా మనకి ఇలా ఉచితంగా సంబంధించిన మన సన్న బియ్యము, అదేవిధంగా మనకు బస్సులు ప్రతి ఒక్కటి పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు ఇవాళ ముదిరాజ్ సంఘానికి నలభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం మన పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతోటే ఇదంతా జరుగుతుంది. డెవలప్మెంట్లో భాగంగా ఇవన్నీ చేస్తారు మంత్రి గారు. పదమూడవ వార్డు ప్రజల ఆశీస్సులతోటి అంద అండదండలతోటి నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా మంత్రి గారి ఆశీస్సులతోటి ముందుకు రావడం జరిగింది. వీరందరి ఆశీస్సులతోటి నన్ను గెలిపిస్తే వీళ్ళందరికీ ఖచ్చితంగా సేవ చేసే విధంగా నేను ప్రతి ఒక్కటి వీళ్ళకి అందుబాటులో ఉండి పనిచేస్తానని భారీ.
పదమూడవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థితో మాట్లాడించాం. మనం ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకునితో మాట్లాడించాం. ఆయన ప్రయాణం మామూలుది కాదు, మూడు దశ మూడు దశాబ్దాల ప్రయాణం. ఆయన పేరు చెప్తేనే నిఖార్సైన కాంగ్రెస్ వాది. ఆయనకు ఆయన పేరే కాంగ్రెస్, వేరే పార్టీ అనేది లేదు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కూడా అదే పార్టీలో ఉంటారు. ఆ పార్టీ పైనే ఆయన ప్రయాణం ఆధారపడి ఉంటుంది. మరి ఆయన ఎవరో కాదు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు హసన్ గారు. ఆయన ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన సంక్షేమ ఫలాలు అందిస్తుంది, మరి కాంగ్రెస్ గెలుపునకు ఏ విధమైన అంశాలు దోహదం చేస్తాయో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అన్నగారు, మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్నాయి.
అన్న నమస్తే, నమస్కారం.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఎజెండాతో ముందుకు వెళ్తుంది? మీ గెలుపుపై మీకున్న ధీమా ఏంటి?
గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో ఈ హుస్నాబాద్ అభివృద్ధి అవుతుంది. గత పది సంవత్సరాలు అట్టడుగుపోయిన ఈ తెలంగాణ హుస్నాబాద్ ప్రాంతము చాలా కిరుకులబడి ఉన్నది. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ వచ్చినాక ఒక హుస్నాబాద్ అని అసెంబ్లీలో కానీ రాష్ట్రంలోనే ఒక మేము హుస్నాబాద్ నియోజకవర్గం అనే పేరు వస్తున్నది. వారు చేసే సేవలు చాలా మాకు గెలిపే అవకాశాలు కూడా ఉన్నాయి. మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉత్సాహంగా పనిచేస్తున్నారు, ప్రజలు కూడా ఆశీర్వదిస్తున్నారు. హుస్నాబాద్ అంటేనే పొన్నం ప్రభాకర్ అని అంటున్నారు కాబట్టి పదమూడవ వార్డులో పెద్ద మెజార్టీతో గెలుస్తారు. అన్ని వార్డులు కూడా ఇరవై వార్డులు కూడా ఇరవై వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టేటట్టు ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధిని చూసి ఇటు హాస్పిటల్ కానీ ఇటు చెరువు కానీ పథకాలు కానీ బాగా మాకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా కొన్ని పథకాలు కూడా రెండో ఒకటో రెండో ఉన్నాయి, అవి కూడా చేసేదానికి మంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చారు. అవన్నీ కూడా మన రాష్ట్రంలో బాగా మన కాంగ్రెస్ పార్టీని బలపరిచేదానికి ఉన్నారు కాబట్టి మనం ఇంకా ముందుకు పోయేటట్టున్నారు. మాకు ఉత్సాహంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఎన్నడూ లేని ఉత్సాహం మాకు జరిగింది. ఎందుకంటే మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయాలు చిన్న విషయాలైనా కూడా వారు స్పందించి అటు ఇంటింటికి కూడా పోయి వాళ్ళకి ఏదన్నా ఉన్నా కూడా ఇమీడియట్లీ ప్రజాపాలన చేస్తుంటూ ఏ మంత్రి కూడా ఇట్లా చేసేదానికి లేడు. కావాలని నిమిషాల మీద సెకండ్లలో పనిచేసే మంత్రి మాకు ఉన్నాడు, యాక్టివ్ మంత్రి ఉన్నాడు కాబట్టి పనులు ఆయన అభివృద్ధి చేసుట్లా ఈ పదమూడు ఇరవై వార్డులు కూడా వెళ్తుంది. మా ఎక్కువగా మీ ముదిరాజులు ఇక్కడ ఉన్నారు, వారు కూడా ఎన్నో ఇంతవరకు కూడా పది సంవత్సరాల సంది తెలుగు తెలుగు బీఆర్ఎస్ ఒక్క పార్టీ ఒక్కటి కూడా పైసలు కూడా వేయలేదు, డబ్బులు కూడా వాళ్ళు వేయలేదు. ఇప్పుడు రాగానే నలభై ఐదు లక్షలు ఇచ్చిండ్రు, అంతకుముందు కూడా పైసలు ఇచ్చిండ్రు, ఎన్నో వాళ్ళకు సహాయం కూడా చేసారు, ఎన్నో పథకాలు ఇస్తారు. మళ్ళీ ముస్లింలకు కూడా షాదీఖానా కోటిన్నర బిల్డింగ్ కూడా ఇచ్చారు. ఇన్ని పథకాలు మాకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే అన్ని అభివృద్ధి ఫలాలు వస్తున్నాయి కాబట్టి కాంగ్రెస్కు పట్టం కడతారని నమ్మకం నాకు ఉన్నది. ఇంత పార్టీ నేను ఇంత కాంగ్రెస్ నలభై యాభై సంవత్సరాల ఉన్నా ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉత్సాహం వస్తుందని నేను మనవి చేస్తూ అంటున్నాను.
ఇంతకుముందు అభ్యర్థితో మాట్లాడించాం, సీనియర్ కాంగ్రెస్ నాయకులతో మాట్లాడించాం. మరొక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కోహెడ మండల మాజీ సర్పంచ్ మరి లక్ష్మారెడ్డి గారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ జరుగుతున్నాయి, మరి కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్ పట్టణంలో ఇరవై వార్డులో మీరు తిరుగుతున్నారు, ఈ ప్రచారం ఎలా సాగుతుంది?
బ్రహ్మాండంగా సాగుతుంది ప్రచారం. ఇక్కడ ముఖ్యంగా గౌరవనీయులు మనం మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో మరి ఆయన చేసిన డెవలప్మెంట్ను ప్రతి ఒక్కరు గుర్తు చేస్తూ ఉన్నారు. హుస్నాబాద్ను ఒక రాష్ట్రంలోనే కాకుండా రాష్ట్రంలో ఒక హుస్నాబాద్ అంటే పొన్నం అన్న విధంగా ఇక్కడ ప్రచారం జరుగుతూ ఉంది. అదేవిధంగా అభివృద్ధి కూడా మెయిన్ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మీరు చూస్తా ఉన్నారు ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో, బస్ స్టాండ్ కానీ, హాస్పిటల్ కానీ, ఇక్కడ పోలీస్ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ ఏ విధంగా హైదరాబాద్లో పోయినా పోతే మనకు ఎట్లా కనిపిస్తుందో ఈ రోడ్ అట్లా కనిపిస్తున్నాయి. కాబట్టి అభివృద్ధిని చూసి ప్రజలంతా హర్షిస్తూ ఉన్నారు, అభివృద్ధికే పట్టం కడతానని అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ హుస్నాబాద్ ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఇరవై గ్రా ఇరవై డివిజన్లను మాత్రం ఇరవై ఇరవైకి వచ్చే ఆలోచనలో ఉంది. ఎందుకంటే ఇరవై ఇరవైకి గెలిపిస్తే అన్నకు కూడా, ప్రభాకర్ అన్నకు కూడా ఎక్కువ బలం వస్తుంది, ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తాడు. ఇది మన రాష్ట్ర లెవెల్నే మన పొన్నమన్న అనేది రాష్ట్ర లెవెల్నే పెద్దగా పేరు వచ్చే విధంగా ఇక్కడ హుస్నాబాద్ ప్రజలు ఆశీర్వదిస్తారని కోరుకుంటాను.
మరొక కాంగ్రెస్ నాయకుడు, భీమదేవరపల్లి మండల అధ్యక్షుడు, సీనియర్ నాయకుడు కొలుగురు రాజు గారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
కాంగ్రెస్ సంక్షేమ పథకాలు రెండు సంవత్సరాలను ప్రజలకు అందుతున్నాయి, మరి ప్రజల్లో ఎలా స్పందన ఉంది?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాడు పోరుగడ్డగా విరసిల్లినటువంటి హుస్నాబాదు ఇవల్ల అభివృద్ధికి అడ్డగా మారినటువంటి ప్రభాకర్ అన్న మార్కు కనపడతా ఉన్నది. అందులో భాగంగానే ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లో తమ్ముడు శ్రీకాంత్ గౌడు స్థానికుడు, యువకుడు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు, ఈ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారి అండతో ఇక్కడ ఉండబడేటువంటి స్థానిక ప్రజానికానికి అందుబాటులో ఉంటా ఉన్నాడు. ఈ తమ్ముణ్ణి కాంగ్రెస్ పార్టీ బలపరిచి చేకూర్తి టికెట్ ఇవ్వడం జరిగింది. రేపు రాబోయేటువంటి పదకొండో తారీఖు ఎన్నికల్లో ఈ రెండు సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను, మరీ ముఖ్యంగా హుస్నాబాద్ పట్టణంలో ఏదైతే ఇవాళ నిరుపేదలకు వైద్యరీత్యా రెండు వందల యాభై పడకల హాస్పిటల్ అయితేనేమి, శాతవాహన యూనివర్సిటీ ఎవరైతే నిరుపేద విద్యార్థులు ఎలాంటి ఫీజు కట్టనటువంటి కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా ఇవాళ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చి యువతను ఏ విధంగా చదువు వైపు తీసుకుపోవాలో చూస్తూ ఉన్నారు. అదేవిధంగా సుందరీకరణ, ఇవాళ ఎల్లమ్మ చెరువు అని అంటే హైదరాబాద్ పోతే ట్యాంక్ బండ్ మీద పోవాలనుకుంటారు. ఇవాళ హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరూ ఇవాళ ఎల్లమ్మ చెరుకు పోయే విధంగా తీర్చిదిద్దడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ విధంగా తను ఏదైతే ఈ రెండు సంవత్సరాలలో సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని ఒకవైపు రెండింటిని జోడెద్దుల్లాగా తీసుకుపోతున్నటువంటి ప్రభాకరన్న బలపరిచినటువంటి ఏదైతే అభ్యర్థి ఉన్నాడో ఈ అభ్యర్థికి ప్రజలు పట్టం కడతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ దేశంలో సమగ్రా సమగ్ర సమగ్రమైనటువంటి అభివృద్ధిని, ఈ దేశాన్ని ఐక్యం చేయడానికి కోసం రాహుల్ గాంధీ గారు రెండున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల క్రితమే జోడో యాత్ర చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే లౌకిక శక్తులు. ఇవాళ మా హసనన్న ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నానంటే ఇవాళ కేవలం ఈ దేశాన్ని నిల నిలబెట్టినటువంటి, ఈ దేశాన్ని పరిపాలించినటువంటి అత్యధికమైనటువంటి సంక్షేమాన్ని అందించి అత్యధికంగా ఈ దేశాన్ని జోడో చేసి ఇలా ఈ దేశాన్ని ఐక్యం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. అందుకు ఇలాంటి యువకులు ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ వాడను, ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయడం కోసం ముందుంటారని చెప్పి ఈ స్థానిక ప్రజా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికి అందరికీ నిరంతరం సేవ చేసి ఐదు సంవత్సరాలు తను నేనైతే గెలిపిస్తారో ఆ గెలుపును ప్రజలందరికీ అంకితం చేస్తాడని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. చేతి గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
మరొక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ మార్క అనిల్ గౌడ్ గారిని ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలేంటి? ఈ పదమూడవ వార్డు ప్రజల్లో మీ ప్రచారం ఎలా సాగుతుంది?
ఇప్పుడు ప్రచారం మొదలై వారం రోజులు గడిచింది. వారం రోజులుగా కూడా బ్రహ్మాండమైన ప్రచారం జరుగుతూ ఉన్నది. ప్రజల్లో కూడా ముఖ్యంగా మహిళలు అయితే పెద్ద ఎత్తున శ్రీకాంత్ని వాళ్ళ ఇంటి బిడ్డగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. తప్పకుండా మాకైతే నమ్మకం ఉన్నది. ఎందుకంటే ప్రజాప్రభుత్వం మహిళలకు ప్రత్యేకించి ఆర్థిక బలోపేతానికి కూడా మొన్ననే మనం చూసినాం, మన దగ్గర కూడా బస్సులు కొనడం కానీ ప్రభుత్వం ప్రోత్సాహంతో, అదేవిధంగా వివిధ వ్యాపార రంగాల్లో రాణించేలా మహిళలకే ముఖ్యంగా రుణాలు ఇప్పించడం కూడా ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ వార్డుకు సంబంధించినటువంటి సమస్యలపైన పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా శ్రీకాంత్కు ఈ వార్డు ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి ప్రజలు ఈ వార్డులో చాలామంది పేద వర్గాలే ఉన్నాయి కాబట్టి, బలహీన వర్గాలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత శ్రీకాంత్ పైన, అదేవిధంగా గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పైన ఉన్నది. తప్పకుండా ఇండ్లు ఇప్పటివరకు ఇచ్చినటువంటి ముప్పై తొమ్మిది ఇండ్లే కాదు, ఇంకా అరవై ఇండ్లు వచ్చేటువంటి అవకాశం ఈ వార్డులో ఉన్నది. ప్రతి వారికి, ప్రతి పేద వర్గానికి సంబంధించి ఇల్లు లేనటువంటి వారందరికీ ఇల్లు ఇప్పించడంతో పాటు ఈ వార్డులో ఉన్నటువంటి మౌలిక వసతులు, సదుపాయాలు, ముఖ్యంగా ఇక్కడ హనుమాన్ ఆలయానికి సంబంధించిన దగ్గర నీళ్ల సదుపాయం సరిగా లేదు. ఈ వార్డు ప్రజలకు కూడా నీళ్లు ఇబ్బంది ఉన్నాయని చెప్పి కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. తప్పకుండా ముందుగా శ్రీకాంత్ గెలిచిన వెంటనే మీ అందరికీ పది పదిహేను రోజుల్లో నీటి సమస్యను పరిష్కరించి మీ అందరికీ కూడా ఇంటింటికి నీళ్లు అందించడానికి ప్రత్యేక శ్రద్ధ, కృషి కూడా చేస్తారు. మీ అందరం కూడా దానికి సహకరిస్తాం. అదేవిధంగా ఈ వార్డుకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉన్న యువకులు, ఇంతకుముందు శ్రీకాంత్ చెప్పినట్టు యువత ఎక్కువగా ఉన్నది. ఆ యువతకు ఉపాధి కల్పించడానికి కూడా పచ్చిమట్ల శ్రీకాంత్ ఇంతకుముందు కూడా ఈ వార్డులో ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించిండు, అది మాకు తెలుసు. అవుట్ సోర్సింగ్ విధానం కావచ్చు, ప్రైవేట్ ప్రైవేట్కి సంబంధించినటువంటి సంస్థల్లో కానీ శ్రీకాంత్ ద్వారా ఖచ్చితంగా ఇక్కడ ప్రత్యేకించి ఉద్యోగాలకు సంబంధించి డ్రైవ్ నిర్వహిస్తాం, ఉద్యోగాలు కూడా కల్పించడానికి కృషి చేస్తాం. మీరు అందరూ కూడా ఆశీర్వదించి గెలిపించాలి. గతంలో ఉన్న కౌన్సిలర్ కావచ్చు, ఇక్కడ ఏ పని చేసిండు ఏది చేయలేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ చెప్తా ఉన్నారు. తప్పకుండా వారందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా ఒకటే నిశ్చయంగా ఉన్నారు, ప్రజా ప్రభుత్వానికి ఓటేద్దాం, ప్రభాకరన్న చేసే అభివృద్ధిని చూస్తూ ఉన్నాం, ప్రభాకరన్న బలపరిచిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన పచ్చిమట్ల శ్రీకాంత్ను గెలిపించుకొని ఈ వార్డు అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా ముక్తకంఠంతో చెప్తూ ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో ఈ వార్డుకు సంబంధించిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీకాంత్కు మద్దతు చెప్తా ఉన్నారు. ఒకసారి గట్టిగా మా అక్కలంతా కూడా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పచ్చిమట్ల శ్రీకాంత్ గారిని గెలిపిద్దాం. పచ్చిమట్ల శ్రీకాంత్ గారి చేయి గుర్తుకే, పచ్చిమట్ల శ్రీకాంత్ గారి చేయి గుర్తుకే జై.
ఇంతకుముందు పదమూడు వార్డులో అభ్యర్థుల మాటలు, నాయకుల మాటలు విన్నాం. ఇప్పుడు ఒక పెద్ద ఆమె, ఒక అవ్వ మాటల్లో మరి పదమూడో వార్డులో ఏ అభ్యర్థి వారు సరైన అభ్యర్థిని ఎంచుకున్నారో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఓట్లు వస్తాయి, మరి ఓట్లు వస్తాయి కానీ ఇప్పుడు మీ వార్డు ఏ వార్డు?
మా వార్డు పదమూడు.
పదమూడో వార్డులో కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు అందరు నిలబడతారు.
అవు.
మరి నీ ఓటు ఎవరికి ఎత్తావు?
చేతుకు శ్రీకాంత్కు.
శ్రీకాంత్కి ఎందుకు ఎత్తావు ఓటు?
శ్రీకాంత్కే మాకు అన్ని విధాలా సౌకర్యంగా మాకు అందుబాటులో ఉంటాడు కాబట్టి మా ఇంటి కొడుకోలే, మా ఇంటి బిడ్డోలే, ఆపతైనా సంపతైనా మా ఇంటికి వస్తాడు కాబట్టి పొమ్మ పొన్నం ప్రభాకర్ గారు సారు అతడు ఎంబడి ఉండగా సారు వల్ల కూడా మాకు పనులు అవుతాయని మేము శ్రీకాంత్ను వెన్నుకుంటున్నాం.
శ్రీకాంత్ ఏం గుర్తు మరి?
చేతు చేతు గుర్తు.
చేతి గుర్తు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలే కాంగ్రెస్ మన పదమూడవ వార్డు అభ్యర్థిని గెలిపిస్తాయని, ఇక్కడ అభ్యర్థి నిత్యం అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా ఐదు సంవత్సరాలు మరి కంటికి రెప్పలా కాపాడుతారని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. పదకొండవ వార్డు ప్రజల్లో మన పదమూడవ వార్డు ప్రజల్లో పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్ చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తానని వారు కూడా చెప్తున్నారు. మరి పదమూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా, మరి పదమూడవ వార్డు కౌన్సిలర్గా మరి పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్ గారు భారీ మెజార్టీతో గెలవాలని, విజయదుందుభి మోగించాలని ప్రజల మనసులో ఉంది. మనం కూడా అదే భావనతో మరి ఆశిస్తున్నాం.